Hello viewers, welcome back to our channel. This is Gautami. ప్రతి ఒక్కరికి చాలా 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 thanks చెప్పాలనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much for your support. So మన ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మంచి ముగ్గు అండ్ మంచి రెసిపీ అండ్ ఆల్సో యాజ్ యూజువల్గా కొన్ని టిప్స్. సో ఈరోజు బ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. మార్నింగ్ అయితే నేను చక్కగా పూజను కంప్లీట్ చేసుకున్నాను. మంచి ముగ్గు వేశాను అనమాట. గుమ్మం ముందు అందమైన ముగ్గు చూసినప్పుడల్లా ఎంతో పాజిటివ్గా అనిపిస్తుంది నాకు. అండ్ పూజని కంప్లీట్ చేసుకొని ముగ్గు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకేంటో తెలీదు, ముగ్గు అందంగా అనిపిస్తే ఖచ్చితంగా ఇంట్లో పాజిటివిటీ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ముగ్గు వేస్తేనే పాజిటివిటీ ఉంటుంది అని నేను చెప్పడం లేదండి. ముగ్గు వేస్తే నాకు ఆ పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది, అంటే అది మనం ఫీల్ అవ్వడం బట్టి ఉంటుంది. ఈరోజు లంచ్లోకి అయితే నేను chukkakura tomato కర్రీని చేస్తున్నాను. సో ముందుగా నేను ఆయిల్ యాడ్ చేశాను, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఒక కప్ వరకు ఆనియన్స్ని యాడ్ చేశాను. సో ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చుక్కకూరని కూడా యాడ్ చేస్తున్నాను. చుక్కకూర కూడా అంతేనండి, ముందే నేను కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను. సో ఇన్స్టెంట్గా సింపుల్గా కుక్ చేసుకోవడానికి మనకి ఈజీ అయిపోతుంది. అండ్ కొంచెం పసుపుని యాడ్ చేశాను. సో ఇప్పుడు బాగా మగ్గిపోవాలన్నమాట చుక్కకూర. పులుపు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ కర్రీ బాగా నచ్చుతుంది. సో ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక కప్పు వరకు టొమాటోని యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని టొమాటో కూడా బాగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి లో ఫ్లేమ్లో అయితే. అంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోతుందన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కర్రీని మగ్గించుకోవాలి. ఇలా టొమాటో పీసెస్ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను నేను.
కారం వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్లే. వాటర్ కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఈ కర్రీ అనేది మనకి రైస్లోనే కాదండి, చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఈ పికిల్ బాక్స్ని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నాకు పికిల్ బాక్స్ క్లీన్ చేయాలంటే అదొక పెద్ద పని కింద ఉండేది. బట్ ఇప్పుడైతే అది చాలా ఈజీ అయిపోయింది నాకు. చాలామందికి ఈ టిప్ తెలిసే ఉంటుందండి, బట్ తెలియని వాళ్ళ కోసం మళ్ళీ షేర్ చేస్తున్నాను. సో ఒక టిష్యూ పేపర్ తీసుకోవాలి. టిష్యూ పేపర్ ఇలా ఫోల్డ్ చేసేసి అందులో వేసేయండి. తర్వాత మనం విమ్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఏదో ఒకటి కొంచెం యాడ్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని గట్టిగా మూత పెట్టేయాలి. మూత టైట్గా ఎందుకు పెట్టాలంటే మనం ఇది షేక్ చేస్తాం కాబట్టి ఆ వాటర్ బయటికి రాకుండా మూత అనేది కొంచెం టైట్గా పెట్టుకోవాలి. అండ్ ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు షేక్ చేస్తే అందులో ఉన్న జిడ్డంతా కూడా టిష్యూ పేపర్కి పట్టేస్తుంది అనమాట. ఇంతకుముందు ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను, అంటే ఈ పికిల్ బాక్స్ క్లీనింగ్ గురించి, బట్ చూడని వాళ్ళ కోసం మళ్ళీ షేర్ చేస్తున్నాను ఈ వీడియో నేను. సో ఇలా క్లీన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ షేక్ చేసిన తర్వాత వాష్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఇంకా మనం ఏ స్క్రబ్బర్ యూజ్ చేసి క్లీన్ చేయని అవసరం లేదు. చాలామందికి ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఈ టిప్ యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడైతే ఈవినింగ్కి నేను చపాతీ పిండిని కలుపుతున్నాను అనమాట. సో చపాతీ పిండి కలిపినప్పుడల్లా ఖచ్చితంగా ధృతి నా దగ్గరే ఉంటుంది, అస్సలు వెళ్ళదు. అంత ఇష్టం చపాతీ పిండి అంటే. అంటే తను కూడా చేయడానికి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అండ్ కొంచెం కొంచెం నోట్లో కూడా పెట్టేసుకుంటుంది తెలియకుండానే. సో నేను మార్నింగ్ చెప్పినట్టుగానే chukkakura Tomato Curry చపాతీలోకి చాలా బాగుంటుంది.
ఇంతకు ముందుకి ఇప్పటికి కొంచెం డిఫరెన్స్ కనిపించిందండి. అంటే చపాతీ చేయడంలో, అంటే కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే చపాతీ అనేది కొంచెం గట్టిగా వచ్చేదనమాట. అంటే నేను ఎంత నార్మల్గా కలిపి పెట్టినా కూడా అంత సరిగా వచ్చేది కాదు. కానీ ఇప్పటికీ అప్పటికి డిఫరెన్స్ ఏంటంటే మనం కలపడం బట్టి కూడా చపాతీ పిండి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. అండ్ కలిపేసి ముందుగానే ఆ డఫ్ని తయారు చేసి పెట్టేసుకున్నామంటే కొంచెం సేపటి తర్వాత మనకి ఇంకా మెత్తగా వస్తాయన్నమాట చపాతీలు. సో కొత్తగా కుకింగ్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను, డఫ్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చపాతీ మరీ గట్టిగా రాకుండా కొంచెం సాఫ్ట్గా వస్తాయండి. చపాతీ చేసిన వెంటనే హాట్ ప్యాక్లో పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఏ టైంకి తింటామో తెలియదు కాబట్టి అవి బాగా గట్టి పడకుండా కొంచెం హాట్గా, అంటే వేడివేడిగా తినడానికి బాగుంటుంది కాబట్టి హాట్ ప్యాక్లో పెట్టేస్తూ ఉంటాను. అండ్ అప్పటికప్పుడు కుక్ చేయనండి, కొంచెం ముందుగానే కుక్ చేస్తాను నేను.
ఎందుకంటే ధృతి కొంచెం త్వరగానే చేస్తుంది డిన్నర్, సో త్వరగా పెట్టేస్తాను అనమాట తనకి.
అండ్ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అనే కాదు, మనకి ఇలా గ్రేవీలా ఉండే ప్రతి కర్రీ కూడా రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాంటి కర్రీస్ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ అయితే ధృతికి డిన్నర్ సర్వ్ చేసేసాను. అండ్ తనకి చిన్న చిన్న పీసెస్ చేసిస్తే తనే తినేస్తుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video.